వెనక ఉండి ముందు అనసూయని పెట్టి నడిపిస్తున్నారు. అనసూయ చేత వెనక కొంతమంది మాట్లాడుతున్నారు.
శివాజీ గారిని తొక్కేయాలా అని అంటున్నారు, అదేనా ఇది ఏంటి వాస్తవం?
ఇండస్ట్రీలో తొక్కేయాలనే
శివాజీ గారిని తొక్కేయాలి, తొక్కడం అనేటువంటిది కూడా అనుకోవట్లేదు. ఆ శివాజీ గారిని తొక్కేయాలని కూడా ఉండుంటుంది.
ఎందుకంటావు?
ఎందుకంటే శివాజీ గారు రాజకీయాల్లో ఉన్నారు. ఆయన రాజకీయాల్లో ఉండి పోయినసారి కూడా కొన్ని పార్టీకి సపోర్ట్ చేశారు, కొన్ని పార్టీలకు వ్యతిరేకంగా మాట కాబట్టి ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. సినిమా ఫీల్డ్ లో రాజకీయాలలో శత్రువులు అంటే శత్రువులు అనకూడదు, పోటీదారులు. పోటీదారులు ఉంటారు. వాళ్ళు సమయం కోసం చూస్తుంటారు, ఎప్పుడు సమయం దొరుకుతుందా, ఏ విధంగా దెబ్బ కొట్టాలనేది.
శివాజీ గాని ఇప్పుడు తొక్కేయాలని
శివాజీని తొక్కేయాలని ప్రయత్నం జరుగుతున్నదేమో. శివా ఒక వర్గం ఉండుండొచ్చు, క్లియర్ గా నిజమే, ఒక వర్గం ఉండుండొచ్చు, వాళ్ళు శివాజీని తొక్కేయాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ శివాజీ గారు నిన్న క్లియర్ గా చెప్పారు ఉమెన్స్ కమిషన్ దగ్గర, నాకు ముప్పై ఎకరాల పొలం ఉంది, ఇది కాకపోతే ఎట్లయినా బతికేస్తాను, కేవలం దీని మీద ఆధారపడలేను నేను అని శివాజీ గారు. ఆయన శివాజీని ఎవరు తొక్కలేరనే భావిస్తున్నాం. ఎందుకంటే మామూలుగా సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుందంటే ఒక మంచి నటుడు ఉంటే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. చాలా మంది అనుకుంటారు కొంతమందిని ఎవరో తొక్కేశారు. తొక్కేయడం అనేది ఎవరెవరు తొక్కేలేరండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడు, నటించాడు, ఆ సినిమా ఫ్లాప్ అయింది, ఇంకొక సినిమా తీశాడు అది ఫ్లాప్ అయింది, ఇంకో సినిమా తీశాడు అది ఫ్లాప్ అయింది. ఇలా అట్లాగా మూడు నాలుగు సినిమాలు ఫ్లాప్ వస్తే సహజంగానే ఆ హీరోకి డిమాండ్ తగ్గిపోతుంది. ఒక హిట్ ఫ్లాప్ అనేది ఒకళ్ళ చేతిలో ఉండదు, ఇది గమనించాలి. ఒకళ్ళ చేతిలో ఉదయ్ కిరణ్ మరణించాడంటే చాలా మంది అనుకుంటారు కొంతమంది తొక్కేశారని.
మీ కంటెంట్ వచ్చింది.
అదేంటంటే వాళ్ళు దూరం పెట్టారు, అది వాస్తవం. ఉదయ్ కిరణ్ దూరం పెట్టారు, అది ఒప్పుకుంటాను. కానీ ఏంటంటే ప్రకాష్ రాజ్ గారు కూడా ఉదయ్ కిరణ్ తో సినిమా తీశాడు తెలుసా, తీశాడు, ఆయన ఎంకరేజ్ చేశాడు, కానీ సినిమా ఆడలేదు.
అవును, చేశాడు. అవును
పాపం ఉదయ్ కిరణ్ చివరి స్థాయిలో అన్ని సినిమాలు ఫ్లాప్స్ అయినాయి. దానికి ఎవరు కారణం? హిట్ ఫ్లాప్ అనేది మన చేతిలో ఉండదు కదా. మనం హిట్ అవ్వాలంటే హిట్ అవ్వ, ఫ్లాప్ అవ్వాలంటే ఫ్లాప్ అవ్వదు. కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి చెడు ప్రచారమే చేయగలుగుతారు. కానీ నిజంగా సినిమాలో దమ్ముందనుకోండి ఎవరు ఆపలేడు. ఈ మధ్య చిన్న చిన్న సినిమాలు చూడండి, రాజు వెడ్స్ రామ్ అది ఎంత హిట్ అయింది, దాన్ని దాన్ని తొక్కడానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. ఎవరు తొక్కలేరు. సినిమా బాగుంటే కంటెంట్ ఉంటే జనాలు చూస్తారు, హిట్ అవుతుంది. ఇది కూడా వాస్తవం.
శంబాల ఇప్పుడు బ్లాక్ బస్టర్
ఇప్పుడు శంబాల బ్లాక్ బస్టర్ కూడా అంటున్నారు, అతను తొక్కేయాలనే ప్రయత్నం జరిగింది, చాలా ప్రయత్నాలు జరిగినాయి. అతను ఇతను సాయి కుమార్ కొడుకు ఆది, అతని మీద తొక్కేయాలి, అతని మీద చాలా మంది కోపం ఉంది, రాజశేఖర్ గారికి కోపం ఉంది.
సాయి కుమార్ కొడుకు ఆది
ఎందుకనంటే ఆయన డబ్బింగ్ చెప్పేవాడు కాదు ఫస్ట్ నుంచి కూడా. రాజశేఖర్ గారికి సాయి కుమార్ డబ్బింగ్ చెప్పేవాడు,
సాయి కుమార్ డబ్బింగ్.
అవును అవును
అప్పుడు సూపర్ హిట్లు వచ్చినాయి. తర్వాత కాలంలో సాయి కుమార్ హీరో అయిపోయాడు. హీరో అవడం వల్ల డబ్బింగ్ కొంతమందికి మానేసి సుమన్ గారికి కూడా కోపం ఉంది.
చెప్పలేదు. అవును అవును.
మరి ఉంటుంది సహజంగా, తప్పదు. మన జీవితంలో వృత్తులలో కొంతమంది శత్రువులు ఏర్పడుతుంటారు, అంటే కొంచెం కోపం ఉండే వాళ్ళు ఉంటారు సహజం. మిత్రులు ఉంటారు, శత్రువులు కూడా ఉంటారు. ఇది ఎవరైనా ఏం చేయలేము, తప్పదు, సహజమైనటువంటి విషయమే కదా. అందుకే సహజంగానే శివాజీ గారికి కూడా శత్రువులు ఉన్నారు. ఆది కూడా ఆది సినిమాని కూడా పైకి రాకుండా చేయాలని పోటీ అనేది ఉంటుంది. హీరోయిన్లకు ఇంకా ఎక్కువ పోటీ ఉంటుంది. అదే చెప్తుంది చరిత్ర, జరిగిన సంఘటనలు చెప్తారు. ఒక అమ్మాయి హీరోయిన్ గా సెలెక్ట్ అయిందంట, తెల్లవారితే షూటింగ్ మొత్తం రెడీ అయిపోయింది. అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా, అది కూడా చెప్తున్నాను.
ఆ,
అక్కినేని నాగార్జున గారి తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సినిమా చేస్తున్నప్పుడు ఒక ఒక అమ్మాయి జానకి ఆమె పేరు, ఆ పేరు కూడా చెప్తున్నా, జానకి. ఇందులో రహస్యం ఏం లేదు, జానకి ఆమె పేరు. ఆమె హీరోయిన్ గా ఉంది. తెల్లవారితే షూటింగ్, ఆమె కూడా రెడీ షూటింగ్ వచ్చింది. రాత్రి కూడా మాడారు, మొత్తం తెల్లవారి స్క్రిప్ట్ కూడా ఇచ్చారు. మర్నాడు షూటింగ్ కి లొకేషన్ కి వచ్చినప్పుడు హీరోయిన్ మారిపోయిందండి, వేరే అమ్మాయి హీరోయిన్ గా ఉంది. ఆమె ఆశ్చర్యపోయింది, అదేంటి రాత్రి కూడా నేనే హీరోయిన్ అని చెప్పి తెల్లవారితే వేరే అమ్మాయి హీరోయిన్ గా ఉంటుంది. జరుగుతాయి మరి రాత్రిలో ఏదైనా జరగచ్చు, రాత్రి రాత్రి ఏమైనా జరగచ్చు కదా.
జరుగుతాయి. ఇప్పుడు అంతెందుకు, పబ్లిక్ గా నేను షూటింగ్ పోయినాను సీరియల్, నాది ఎస్ఐ క్యారెక్టర్ అని పోయినాను.
ఆ ఆ
ఎస్ఐ క్యారెక్టర్ అని పోతే వాళ్ళు ఏం చేసినాడు, ఏ టకటకా వచ్చినారు, ఒకడు ఎవరో ఇద్దరు కానిస్టేబుల్, ఒకడు ఎస్ఐ. నేను ఆ రోజంతా షూట్ లేకుండా ఖాళీగా కూర్చున్నాను.
వేస్తారు.
ఏది కుఫు ఎఫ్ఎం కొత్తది ఇప్పుడు టీవీలో రికార్డ్ అవుతా ఉంది. దాంతో నేను ఇప్పుడు యూట్యూబ్ లో పాపులర్ అయింది, నటియాలి నేను దాన్ని. నాదేమైంది ఇట్లా కొన్ని కొన్ని చేస్తున్నారు, ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి.
ఇన్సిడెంట్స్ ఉంటాయి.
నాకే జరిగింది.